ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. నిన్న మన శ్రీరాముడు దూషణుని మరియు అదేవిధంగా త్రిశిరుని చంపాడు. ఇప్పుడు ఈరోజు ఖరుణ్ణి చంపుతాడు. ఆ ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమ అమృతాత్. రథమును కోల్పోయి గదను చేబూని సమరభూమి యందు నిలిచియున్న ఖరుణ్ణి చూచి మహాతేజశాలైన శ్రీరాముడు యుద్ధ ధర్మమును అనుసరించి అతనితో హృదయ విదారకరముగా ఇట్లు పలికెను. ఓ నిశాచర, గజాశ్వరథ బలములతో కాల్బలములతో కూడిన సైన్యమునకు అధిపతివైన నీవు ఘోర కృత్యములకు పాల్పడితివి. ఈ దుష్కర్మను సమస్త లోకములు ఏవగించుకొనెను. సమస్త ప్రాణులకు భయమును కూర్చువాడు, హింసించువాడు, పాపకర్మలకు ఒడిగట్టువాడు అగు పురుషుడు ముల్లోకములకు అధిపతి అయినను అతడు మృత్యువు నుండి తప్పించుకొనజాలడు. ఇక నీ వంటి అల్పుని విషయమై చెప్పనేలా. లోక కంటకములైన భయంకర కర్మలను ఆచరించువానిని ఎంతటి దయగలవారైనను మీదికి వచ్చిన దుష్ట సర్పము వలె చంపక మానరు. కామము వలన గాని లోభము వలన గాని దుష్కృత్యములకు పాల్పడి అందులకు పశ్చాత్తాపడనివాడు తన సర్వ ఐశ్వర్యములను కోల్పోవును. పైగా అతడు వడగండ్లను భక్షించిన నలికండ్ల పాము వలె దుర్మరణము చెందును. అట్టివాడు తన మృత్యువును తానే కొని తెచ్చుకొనిన వాడగును. అట్లే నీవు మరణింతువు. ఓ రాక్షసుడా, దండకారణ్యమున ధర్మనిరతులై నివసించుచున్న మహానుభావులగు తాపసులను చంపి నీవు ఏమి సంపాదించుకున్నావు? పాపకర్మలను వనరించునట్టి క్రూరులను లోకము గర్హించును. అట్టి పాపాత్ములు ఐశ్వర్యములు పొందినను శిథిలములైన వ్రేళ్లుగల చెట్ల వలె త్వరలో నశించుదురు. చెట్లు ఆయా ఋతువులను అనుసరించి తగిన విధముగా పువ్వులను పండ్లను పొందినట్లు ప్రాణులు తమ పాపకృత్యములకు తగిన దుష్ఫలితములను తగిన సమయము రాగానే తప్పక అనుభవింతురు. ఓ నిశాచర, విష పదార్థములను భుజించిన వారి వలె లోకమునందు పాపములను ఆచరించువారు వాటి ఫలములను వెంటనే పొందుదురు. ఓ రాక్షసుడా, మానవాళికి కీడును తలపెట్టుచు ఘోరములైన పాపకృత్యములకు పాల్పడేటి వారి యొక్క ప్రాణములను తీయుటకే దశరథ మహారాజు నన్ను ఈ దండకారణ్యమునకు పంపెను. ఓ ఖరుడా, సర్పములు పుట్టలో ప్రవేశించినట్లు నేను ప్రయోగించిన నా బంగారు బాణములు నీ శరీరమును నేడే చీల్చుకొని పోవును.
నీ వలన మృతి చెందిన ధర్మాత్ములు వెళ్ళిన లోకములకే నీవు ససైన్యముగా నాచే నిహతుడవై చేరెదవు. ఏ పాపము ఎరుగని ఆ పుణ్యాత్ములు చంపిన నీకు నేడు నా చేతిలో చావు తప్పదు. నేడు నా బాణముల దెబ్బకు నెలగూలి నరకయాతనను అనుభవించేటి నిన్ను పూర్వము నీచే చిత్రహింసలకు గురైన మహర్షులు విమానముల యందుండి చూచెదురుగాక. ఓ రాక్షసాధమా, నీ ఇష్టము వచ్చినట్లు యథాశక్తి నాపై బాణములను ప్రయోగింపుము. తాటి పండు వలె అవలీలగా నేడే నీ తలను నేలగూల్చెదను. శ్రీరాముడిట్లు పలుకగా ఖరుడు మిగులు క్రుద్ధుడాయను. అతని కన్నులు ఎర్రబారెను. పిమ్మట అతడు ఆవేశంతో వికృతముగా నవ్వుచు రఘువరునకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ దాశరథి, రణమునందు సాధార సైనికులను చంపి ఒక మహావీరుని వలె నిన్ను నీవు శ్లాఘించుకొనుచుంటివి. నిజముగా నీవు చేసిన యుద్ధము ఏమాత్రము ప్రశంసార్హము కాదు. యథార్థముగా పరాక్రమవంతులు బలశాలులు అయిన నరశ్రేష్ఠులు తమ శక్తి సామర్థ్యములకు గర్వింపరు, వాటిని గూర్చి ఏమాత్రము ప్రస్తావింపరు. ఓ రామ, లోకమున కించిత్తైనను ప్రతిభా పటిమలు లేని క్షుద్రులైన క్షత్రియ అధములు మాత్రమే నీవలె వ్యర్థముగా ప్రగల్భములను పలుకుచుందురు. యుద్ధమున మృత్యు ఆసన్నమయ్యుండగా వీరుడైన వాడు ఎవ్వడు తన వంశ ప్రతిష్టను గూర్చి తనను గూర్చి అప్రస్తుతముగా గొప్పలు చెప్పుకొనడు. కాల్చబడిన కుశలు క్షణకాలము పాటు బంగారు వన్నెతో ప్రకాశించి మరుక్షణమునందు అవి తమ తేజస్సును కోల్పోవునట్లు ఆత్మస్తుతి చేసుకొనుట వలన నీ అల్పత్వమే ప్రదర్శితమగును. వివిధములగు గైరికాది ధాతువులచే వ్యాప్తమైన భూభారమును వహించుచు నిశ్చలముగానున్న పర్వతము వలె శత్రువుల రక్తపు చారికలు గల గదను ధరించి ఈ యుద్ధభూమి యందు నీ ఎదుట స్థిరముగా నిలిచియున్న నన్ను నీవు చూచుట లేదా? పాశములను చేబూని ముల్లోకములలో ప్రాణులకు అంతమొందించునట్టి యముని వలె ఈ రణరంగమున నీ ప్రాణములను హరించుటకు గదాపాణినైనా నేను ఒక్కడనే చాలుదును. నీ విషయమున చెప్పవలసినది ఇంకా చాలా ఉన్నది, కానీ నేను చెప్పను. ఎందులకనగా సూర్యుడు అస్తమింపబోచున్నాడు. సూర్యాస్తమై అయినచో యుద్ధమునకు విఘ్నము వాటిల్లును. నీవు 14,000 మంది రాక్షస యోధులను హతమార్చితివి కనుక నిన్ను చంపి దానికి ప్రతీకారము తీర్చుకొని వారి బంధుమిత్రుల కన్నీరు తుడిచెదను. ఇట్లు పలికి శ్రేష్టమైన కేయూరములు గల ఖరుడు మిగులు క్రోధావేశంతో నిప్పులు గ్రక్కుచు వజ్రాయుధము వంటి తన గదను రాముని మీదికి విసిరెను. ఖరునిచే ప్రయుక్తమై మంటలను చిమ్ముచున్న బలిష్టమైన ఆ గద వృక్షములను పొదలను భస్మమొనర్చుచు శ్రీరాముని సమీపించెను. అంతట శ్రీరాముడు అగ్ని కణములను చిమ్ముచు యమపాశతుల్యమై అంతరిక్షము నుండి తన వైపునకు వచ్చుచున్న ఆ గదను తన బాణములచే తుత్తునీయులు గావించెను. శ్రీరాముని బాణముల దాడికి ముక్కలైన ఆ గద మంత్రముల యొక్క ఓషధుల యొక్క ప్రభావమున దెబ్బతిన్న సర్పం వలె నేలపాలయ్యెను. ఆ గదను చిన్నాభిన్నమనర్చిన పిదప ధర్మాత్ముడైన శ్రీరాముడు చిరునవ్వు చిందించుచు సంభ్రమ ఆశ్చర్యములకు లోనైయున్న ఖరునితో ఇట్లు అనెను. ఓ రాక్షసాధమా, నీ బలమును అంతయు ప్రదర్శించితివి కదా. ఇదియేన నీ బలము? నీవు మిక్కిలి శక్తిహీనుడవైనావు, వ్యర్థముగా ప్రగల్భములు పలుకుచున్నావు. ఈ గద శత్రువులను పరిమార్చుటలో తిరుగులేనిది అని నీవు ఇంతవరకు భీరములాడుచుంటివి కదా. కానీ అది నా బాణముల దెబ్బకు ముక్కలు ముక్కలై నేలపాలైనది సుమా. రణభూమికి బలి అయిన రాక్షసుల యొక్క బంధుమిత్రుల కన్నీటిని తుడిచెదనని నీవు పలికియుంటివి. ఆ పలుకులు అన్నీయు కల్లలైనవి కదా. నీవు నీచుడవు, హీన స్వభావుడవు, దుష్ప్రవర్తనుడవు, రాక్షసుడవు. కనుక నేను నీ ప్రాణములను గరుత్మంతుడు అమృతము వలె హరించి వేసెదను. నేడు నా బాణములతో నీ యుదరమును ఛేదించెదను, నీ కంఠమును ఖండించెదను. నీ శరీరం నుండి స్రవించుచు నురుగులతో బుడగలతో ఒప్పేడి వెచ్చని రక్తమును భూమి పానము చేయగలదు. ఈ దెబ్బతో నీ శరీర అవయవములు అన్నీయు దుమ్ము కొట్టుకొని పోవును. నీ రెండు భుజములు శరీరం నుండి వేరై దూరముగా పడిపోవును. అతి కష్టముపై లభించిన తరుణుని వలె నీవు భూమిని కౌగిలించుకుని దీర్ఘ నిద్రలో మునుగుదువు. ఓ రాక్షసాధమా, నీవు మరణించుటతో నీ వలన బాధలు పడుచు రక్షణ కరువై ఉన్న ఋష్యాదులకు ఈ దండకారణ్యములు సుఖావహములై నివాస భూములు అగును. ఓ రాక్షసుడా, నా బాణముల దాటికి దండకారణ్యమునందలి రాక్షసులందరూ నిహతులైన పిమ్మట మునులు ఎల్లరూ ఈ ప్రదేశమునందు నిర్భయముగా సంచరింతురు. ఇంతవరకు ఇతరులకు భయమును గొల్పు వచ్చిన రాక్షస స్త్రీలు తమకు ఆత్మీయులైన రాక్షస యోధులందరినీ అందరూ మృతి చెందుటతో కన్నీరు మున్నీరుగా విలపించుచు దిక్కులేని వారై నా భయమునకు ఇచ్చట ఉండజాలక ఎటువారటు పారిపోవుదురు. దుష్టుడవైన నిన్ను పతిగా పొందిన నీ భార్యలు అందరూ నీవలే దుష్ప్రవర్తన కలవారైరిరి. నీ మరణ కారణముగా వారు కామ పురుషార్థమునకు దూరమై శోకమున మునిగి విలవిలలాడుచుందురు. ఓ ఖరా, నీవు క్రూరుడవు, నీచుడవు, క్షుద్రమైన బుద్ధిగలవాడవు, నిత్యము బ్రాహ్మణులను బాధించువాడవు. కనుక నీ వలన ఎప్పుడు ఏ ప్రమాదం వచ్చి పడునో అను భయ సందేహములతో మునీశ్వరులు వణికిపోవుతూనే అగ్నికి అవిస్సులను అర్చించుచుందురు. రణరంగమున తనకు తత్తరపాటును గూర్చుచు రాముడు ఇట్లు పలుకుచుండగా ఖరుడు మిక్కిలి రోషావేశములకు లోనై ఆయనను భయపెట్టుచు ఈ విధముగా పరుషోక్తులాడెను. ఓయి, నిజముగా నీవు అహంకారివి. భయపడవలసిన సమయమునందు నిర్భయుడవై మంచి చెడ్డలు మరిచి మాట్లాడుచున్నావు. నీకు మృత్యువు ఆసన్నమై ఉన్నట్లు ఎరుంగకున్నావు. కాలపాశబద్ధులైన వారు వివేకమును కోల్పోయి కార్యకార్య విచక్షణకు దూరమగుదురు. రామునితో ఇట్లు పలికిన పిమ్మట నిశాచరుడు క్రుద్ధుడై కనుబొమ్మ వైచి ముడి వైచి రణమున రాముని దెబ్బతీయుటకు సాధనమునకై అంతటా కలయజూచెను. అప్పుడతనికి సమీపముననే ఒక మద్ది చెట్టు కనిపించెను. అంతటా మహాబలశాలైన ఖరుడు పెదవులు బిగబట్టి తన రెండు చేతులతో ఆ చెట్టు బోదెను గట్టిగా పట్టుకుని బిగ్గరగా అరుచుచు దానిని పెకలించెను. పిదప దానిని రామునిపై విసిరివేయుచు, ఓయి రామా, ఇక నీవు చచ్చినట్లే అని పలికెను. అప్పుడు మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు తన మీదికి వచ్చుచున్న ఆ వృక్షమును తన బాణములతో ముక్కలు గావించి సమరమున ఆ రాక్షసుని హతమనర్చుటకై మిక్కిలి రోషావేశపరుడాయెను. క్రుద్ధుడైన శ్రీరాముని మేను చెమర్చెను, కన్నులు ఎర్రబారెను. పెక్కు బాణములను ప్రయోగించి ఆ రఘువీరుడు ఖరుణ్ణి చీల్చి చెండాడెను. రాముని బాణములకు ఖరుని శరీరమున ఏర్పడిన గాయముల నుండి నురగలతో కూడిన రక్తము ప్రస్రవణగిరి నుండి ప్రవహించేడి జలధారల వలె ఎడతెరిపి లేకుండా స్రవింపసాగెను. యుద్ధభూమి యందు శ్రీరాముని బాణముల తాకిడికి ఆ ఖరుడు వ్యాకులపాటుకు లోనయ్యెను. అంతటా అతడు రెచ్చిపోయిన వాడై రక్తధారలతోడనే రాముని మీదికి ఒక్క ఉదుటున విజృంభించెను. నెత్తురోడుచున్న శరీరంతో అతి క్రుద్ధుడై విజృంభించి తనను సమీపించిన ఖరుని సంవరించుటకు అనువుగా అస్త్ర సన్నద్ధుడయున్న రఘువీరుడు వెంటనే రెండడుగులు వెనుకకు జరిగెను. పిమ్మట శ్రీరాముడు రణరంగమున ఖరుణ్ణి వధించుటకై అగ్నితుల్యమైన మరియొక బ్రహ్మాస్త్రమైనట్లు ఒప్పుచున్న ఒక బాణమును గ్రహించెను. భావగ్రాహియైన ఇంద్రుడు అగస్త్యుని ద్వారా శక్తిమంతమైన అస్త్రమును శ్రీరామునకు ప్రసాదించెను. రఘువీరుడు ఆ అస్త్రమును సంధించి ఖరునిపై ప్రయోగించెను. శ్రీరాముడు ఆ బాణము ఆకర్ణాంతము లాగి వదిలెను. అప్పుడది పిడుగువలె భయంకర ధ్వని గావించుచు ఖరుని వక్షస్థలమును చీల్చెను. శ్వేతారణ్యమున పరమశివుని కంటి మంటకు అంధకాసురుడు భస్మమైనట్లు శ్రీరాముని శరాగ్నికి ఖరాసురుడు దగ్ధమై నేల కొరిగెను. ఇంద్రుని వజ్రాయుధం యొక్క దెబ్బకు వృతాసురుడు బలాసురుడు హతులైనట్లు పేనము అంటే నురుగుచే నముచి మృతుడైన విధముగా శ్రీరాముని బాణముచే ఖరుడు నిహతుడై నేలపాలయ్యెను. శ్రీరాముడు ఖరుణ్ణి తుదముట్టించినందుకు మిగులు సంతసించి రాజర్షులు బ్రహ్మర్షులు అచటికి చేరి శ్రీరాముణ్ణి ఆరాధించిరి. పిమ్మట వారు ఆయనతో ఇట్లు నుడివిరి: ఓ రామ, మహా తేజస్వి పాకశాసనుడైన దేవేంద్రుడు ఈ ఖర సంహారమునకై పవిత్రమైన శరభంగ ఆశ్రమునకు విచ్చేసెను. పాపాత్ములు క్రూరులైన ఈ రాక్షసులను హతమార్చుటకై మహర్షులు ఉపాయముగా ఆశ్రమ దర్శన మిషతో నిన్ను ఇచ్చటకు తీసుకొని వచ్చిరి. ఓ రఘువీరా, ఓ రఘువరా, ఈ ఘనకార్యమును వనర్చి మాకు మేలు చేసితివి. ఇప్పుడిక మునీశ్వరులు అందరూ ఈ దండకారణ్యములయందు తమ తమ ధర్మములను నిర్వర్తించుకొనగలరు. ఇంతలో దేవతలు చారణులు అచటికి చేరిరి. వారు ఆశ్చర్య ఆనందములతో దుందుబులను మోగించుచు అన్ని వైపుల నుండి శ్రీరామునిపై పుష్పవృష్టిని కురిపించిరి. శ్రీరాముడు వాడి అయిన తన బాణ పరంపరచే ఖరదూషణాది ప్రముఖ రాక్షసులతో పాటు క్రూరకర్ములైన 14,000 మంది రాక్షస యోధులను 3 గడియలలో అంటే 1.5 ముహూర్త కాలంలో మహాసంగ్రామమున మట్టి గరిపించెను. బలి నిరుపమాన పరాక్రమశాలి అయిన శ్రీరాముడు ఎంతటి ఘనకార్యము వనర్చినాడు. రఘువీరుడు ప్రకటించిన పరాక్రమము, శత్రు సంవార సామర్థ్యము, విష్ణువు యొక్క శౌర్యమును, రణ కౌశలమును తలపింపజేయుచున్నవని పలికి దేవతలు, మునులు మొదలగు వారందరూ తమ తమ స్థానములకు వెళ్ళిరి. ఇంతలో వీరుడైన లక్ష్మణుడు సీతాదేవిని వెంట నిడుకొని పర్వత గుహ నుండి వెలుపలికి వచ్చి తిన్నగా ఆశ్రమమున ప్రవేశించెను. పిమ్మట మహావీరుడైన శ్రీరాముడు రాక్షస సంహారం గావించి విజయుడై మహర్షుల ప్రశంసలను అందుకొని ఆశ్రమమున అడుగిడెను. అంత లక్ష్మణుడు ఆ ప్రభువును పూజించెను. మహావీరుడైన శ్రీరాముడు అపారమైన రాక్షస సైన్యమును 3 గడియలలోనే రూపుమాపెను. మహర్షులందరికీ భయమును తొలగించి ఊరట గూర్చెను. తన భర్త యొక్క అపూర్వ విజయమునకు, తన పతి యొక్క అత్యద్భుతమైన శౌర్య పరాక్రమ వైభవములకు జానకి పరమానంద భరితురాలయ్యెను. అంతటా దేవి చెక్కు చెదరని నిబ్బరముతోనున్న తన ప్రాణేశ్వరుణ్ణి పట్టరాని సంతోషంతో కౌగిలించుకొనెను. రాక్షస యోధుల సమూహములను తుత్తునియలు గావించిన శ్రీరాముణ్ణి మహర్షులెల్లరూ నిర్భర ఆనందముతో పూజించిరి. అప్పుడు చంద్రుని బోలు ముఖకాంతులు గల సీతాదేవి తన భర్తను మరల మరల తన హృదయమునకు హత్తుకొని సంతోష పరవశమయ్యెను. తర్వాతి భాగంలో ఖరదూషణాదులు శ్రీరాముని చేతులు అతులైన విషయమును అకంపనుడు రావణునకు తెలుపుట, అకంపనుని సూచనపై రావణుడు సీతాపహరణముకై సంకల్పించుట, పిమ్మట అతడు మారీచుని సహాయం అర్థించుట అనే అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.